వీడియో కంటెంట్ ప్రాపర్గా వచ్చేటట్టు నేను మేకింగ్ చేస్తాను. అండ్ నా వీడియోస్ మీ వరకు అసలు నచ్చుతున్నాయా నచ్చట్లేదా, నా కంటెంట్లో అసలు కంటెంట్ ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా వీడియో చేస్తున్నా, అది కూడా మీకోసం అనమాట. ఖచ్చితంగా ఈ నా వీడియోలో ఫిల్మ్ అండ్ పాలిటిక్స్ రెండు ఉంటాయన్నమాట. ఆ పాలిటిక్స్ అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఫిల్మ్స్ అనేది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ, బాలీవుడ్, ఆ, తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ, టోటల్ ఆల్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన న్యూస్ కూడా మన యూట్యూబ్ channel లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత మీరు ఇంకా మీకు ఎలాంటి వీడియో కావాలని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ వీడియో కోసం ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత మీకు ఎలాంటి విషయాలు కావాలో, మీ జాబ్ పర్పస్కి సంబంధించిన విషయాలు కావాలో, ఏ విషయాలు కావాలో, మీరు ఏమనుకుంటున్నారో అని చెప్పేసి నాకు తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండేటట్టు నేను తయారు చేస్తాను. అప్పటి వరకు signing off. Thank you so much guys for watching my video.